నిమ్మకాయ అనేది మనకు నేచురల్గా లభించే యాంటీ బ్యాక్టీరియల్. నిమ్మకాయలో vitamin C, citric acid, potassium, calcium, phosphorus, magnesium ఉంటాయి. అధికంగా విటమిన్ సి ఉండటం వల్ల ఇది చర్మానికి అందాన్ని, చర్మం కాంతిగా ఉండేందుకు దోహదపడుతుంది. నిమ్మకాయ లివర్కి శక్తినిస్తుంది మరియు కళ్ళకు సంబంధించిన వ్యాధులు రాకుండా బాగా పనిచేస్తుంది. పళ్ళు తెల్లగా రావటానికి కూడా ఈ నిమ్మకాయ ముఖ్య పాత్ర పోషిస్తుంది. నిమ్మకాయ బద్దలతో పళ్ళు తోమితే దంతవ్యాధులు రాకుండా పళ్ళు తెల్లగా అవుతాయి. బాగా అలసట అనిపించినప్పుడు నిమ్మరసంలో కొంచెం తేనె కలుపుకొని త్రాగితే రెండు నిమిషాల్లోనే అలసట పోతుంది. ఇది దగ్గు ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది మరియు గుండెకు కూడా ఇది చాలా మేలు చేస్తుంది మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఈ సిట్రిక్ యాసిడ్కి కిడ్నీలో రాళ్లు కరిగించే శక్తి ఉంటుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి వల్ల వాంతులు, తల తిరగటం, వికారాలు కలగకుండా చేస్తుంది. నిమ్మకాయ పవర్ఫుల్ యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. స్నానం చేసేటప్పుడు ఆ నీళ్లలో నిమ్మరసం పిండుకొని స్నానం చేస్తే చర్మం మీద క్రిములు నశిస్తాయి. మీకు తెలుసా, మన చర్మంపై మనకు కనిపించకుండా చాలా క్రిములు ఉంటాయి. ఇలా చేయటం ద్వారా ఆ క్రిములు చనిపోతాయి. గుండెలో మంట ఉన్న వాళ్ళు గోరువెచ్చని నీళ్ళలో నిమ్మరసం కలుపుకొని త్రాగితే వెంటనే గుండెలో మంట తగ్గుతుంది. తరచూ నిమ్మరసమును తీసుకుంటూ ఉంటే కడుపులోని నులుపురుగులను నివారిస్తుంది. చుండ్రు మరియు పేలు ఉన్నవాళ్ళు నిమ్మరసాన్ని తలకు పట్టించుకుని అరగంట తరువాత గోరువెచ్చని నీళ్లతో తలస్నానం చేస్తే చుండ్రు మరియు తలలో పేలు పోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.